హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailajasri vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా పిల్లలకైతే చిన్న చిన్న ఎగ్జామ్స్ అయితే పెడతారు కదా, దాంట్లో ఎగ్జామ్స్ డ్యాన్స్ ప్రోగ్రాంలు మా సన్ని వాళ్ళ స్కూల్ నుంచి అయితే రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ అయితే పెట్టిరు. అక్కడికైతే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. పిల్లల సంతోషంకి కూడా కొంచెం అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ పెట్టాలి కదా, అక్కడైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
I request all of you to please put your hands together. Really, it was a good coordination with big good balancing, good formation. Well done, dears. Well done. Please put your hands together. Very nice. Good coordination, good balancing. Really, it's a mind-blowing and extraordinary performance. I request everybody to please put your hands together. Please encourage the students. Wow, mind-blowing, extraordinary performance. Really mind-blowing performance అండి.
Wonderful formation. Wow, excellent, excellent, mind-blowing performance, children. Good balancing, good balancing, superb. Good balancing, superb, extraordinary performance. Really, the blooming flowers of GMR branch. Superb performance. Mind-blowing coordination. Extraordinary performance. Please put your hands together. Extraordinary, mind-blowing, mesmerizing performance. Put your hands together. They are doing the formation of YOGA. Thank you, thank you very much.
ఏముంటుంది అంటే aptitude test, analytical thinking, స్పాంటేనియస్గా ఎలా ఆలోచన చేస్తున్నారు, లాజికల్ థింకింగ్ ఎలా ఎంత లాజిక్గా ఆలోచన చేస్తున్నారు. ఈ అంశాలు కేవలం మ్యాథమెటిక్స్ ఫార్ములాస్ తెలిస్తేనో సైన్స్ సూత్రాలు తెలిస్తేనో సరిపోదు. వీటి మీద పిల్లవాడికి ఒక విధమైనటువంటి ఇంట్రెస్ట్ ఉండాలి, క్యూరియాసిటీ ఉండాలి, అలాగే అక్కడికక్కడ ఆలోచించేటటువంటి ఆ జ్ఞానం కావాలి. ఇది రావాలి అంటే పిల్లలు చిన్ననాటి నుంచి ఇలాంటి పరిస్థితుల్లోకి, అంటే అలాంటి పరీక్షలను రాసేటటువంటి పరిస్థితులు కావాలి. ఇవి తరగతి గదిలో, పాఠశాలలలో ఇలాంటివి పరీక్షలు పెట్టడానికి అవకాశం దొరకదు స్కూళ్ళకి. ఎందుకంటే వాళ్ళకు ఉండేటటువంటి రెగ్యులర్ షెడ్యూల్, వాళ్ళు నేర్పించాల్సినటువంటి పాఠ్యాంశాలు, వాటిలలో పిల్లలు ఏ స్థాయిలో నేర్చుకుంటున్నారు, ఇంప్రూవ్ అవుతున్నారు అని వాళ్ళు కండక్ట్ చేసేటటువంటి వివిధ రకాల వారాంతపు పరీక్షలు, నెల చివరి పరీక్షలు, ఆ తర్వాత ఎస్ఏలు, ఇంకా ఇలాంటి ఈ పరీక్షలతోనే నడిచిపోతూ ఉంటుంది. సో ఇది ఒక సపరేట్ గా జరగాల్సినటువంటి అంశం. సో పిల్లల్ని చిన్ననాటి నుండి స్కూల్ స్థాయిలో ఇలాంటి పరీక్షల ద్వారా వాళ్ళకు ఒక క్యూరియాసిటీని డెవలప్ చేయాలి, వాళ్ళకు ఒక అనుభవాన్ని ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతో ఈ సబ్జెక్ట్స్ తీసుకొని మేము 4 విభాగాలలో పిల్లలకి టాలెంట్ సెర్చ్ ఎగ్జామ్స్ ని కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం వివిధ పాఠశాలల నుంచి అక్కడి పాఠశాలల కరెస్పాండ్ మేనేజ్మెంట్ వారు, ప్రిన్సిపల్స్, టీచర్స్, అలాగే తల్లిదండ్రులు వారు ప్రోత్సహించి విద్యార్థులను ఈ 4 రకాల విభాగాలలో వారి వారికి ఆసక్తి ఉన్నటువంటి పరీక్షల్ని రాయడం జరిగింది. వాటి మూల్యాంకనం తర్వాత, మార్కులను క్రోడీకరించిన తర్వాత, ర్యాంకులను తీసిన తర్వాత ఇవి నిజంగా వారి యొక్క ఏమి తెలివితేటలను పరీక్షించినటువంటివి అని అనుకోకూడదు. స్పాంటేనియస్ గా ఎగ్జామ్ ని ఎలా రాస్తూ ఉన్నాడు, ఎలా అక్కడ ఆలోచన చేస్తున్నాడు, సృజనాత్మకంగా ఎలా పరిశీలన చేస్తూ ఉన్నాడు, లాజికల్ థింకింగ్ ఎలా ఉంది, అనలైటికల్ థింకింగ్ ఎలా ఉంది, రీజనింగ్ ఎలా ఉంది అనేటటువంటి అంశాలను పరిశీలించినటువంటివి. దీనికి వారు పాఠ్యాంశాలలో నేర్చుకున్నటువంటి వాటికి అంశాలకి ఎలాంటి సంబంధం లేదు. ఈ అంశాల మీద వాళ్ళు ఎవరెవరైతే ఉత్తమ ప్రతిభను కనబరిచారో అలాంటి వారి.
A. Ishita from third standard, KGS Kazipet branch. A. Ishita from third class, KGS Kazipet branch. C.H. Kirtana from fifth class, KGS Kazipet. C.H. Kirtana from fifth class, Kazipet branch. KG.
All the state rank holders and the parents of the state rank holders, please మళ్ళీ మీరు మీ రెస్పెక్టివ్ ప్లేసెస్ లో కూర్చోవలసిందిగా కోరుచున్నాము. Because it should be an encouragement to all the others also, please. Next, Krishnaveni Talent School, Musarambagh branch. Krishnaveni Talent School, Musarambagh branch.
Training అని తీసుకున్నా. చాలా కాలం వరకు నేను యోగా పాఠాలు చెప్పే మాస్టర్ గారు. చాలామంది ప్రతిభామూర్తులు. మన శరీరం తుది శ్వాస వరకు ఎంట్రీ కంటే ఎగ్జిట్ బాగుండాలి. ఆ ఎగ్జిట్కు యోగా అవసరం. ఒకసారి యోగా మాస్టర్ చప్పట్లు కొట్టండి మీరు. నాకు మా శ్రీనివాసులు ఎంత అద్భుతమైన పని చేశారు. నేను పొద్దున 2 సార్లు ఫోన్ చేశారు. ఎక్కడో అత్యవసర పనిలో ఉన్నా కూడా ఇవాళ అమ్మవారు నన్ను ఇక్కడ రప్పించింది. నేను రాకపోతే చాలా వాల్యుబుల్ ఆయన చేయాల్సింది మిస్ అయ్యేవాడిని. చాలా సంతోషంగా ఉంది. ఇంత విలక్షణ యజ్ఞతుల్య కార్యక్రమం చేసినటువంటి చిరంజీవి శ్రీనివాసులు, మా చెల్లెలు లక్ష్మీ సౌభాగ్యవతి మాలతిని సత్కరించవలసిందిగా ఈనాటి ముఖ్య అతిథి మాన్యులు మేధస్సుకు ప్రతిరూపం మా జయసింహకు ఒకసారి మీరు చప్పట్లు కొట్టారు. ఇవాళ ఆయన ఉత్తర భారతదేశంలో ఉంటే ఎక్కడో ఉండేవాడు. అసాధారణమైన మెమరీ. ఆయన మొదటి క్లాస్ కూడా నేనే ప్రారంభం చేశాను. అది అమేయంగా మన చిన్నగా ప్రారంభమైనటువంటి నాసికలో చిన్నగా ప్రారంభం.